జాగ్రత్త.
అదే మాట్లాడమంటున్నా.
అదే.
వాళ్ళ పిల్లలు
తిన్నారా?
తిన్నారా?
తిన్నారా నాన్న? టిఫిన్ చేసిరా? మీరు జాగ్రత్త ఉండు.
బయట పోకూడదు.
ఏంటండి?
రేపు సాయంత్రం ఫ్లైట్ ఎప్పుడు? రేపు ఉందా?
రేపు సాయంత్రం.
నిన్న
అది
నానా నిన్న బయటకు పోనీయకుండా, బప్పకు యాడికి పోనీయకుండా. మమ్మీ ఏదిరా? బయటకు పోకుర్రి. కాదు, వాళ్ళు పోలీసు వాళ్ళు చెప్పినట్టు అక్కడనే ఉండుర్రి. జర ఇటు పోయేస్తాము అటు పోతామని పోకురు బిడ్డ. ఎందుకంటే వాడు మొండి కదా, గాంధాకు పోయేస్తా గిందాకు పోయేస్తా అని అంటాడు. జర పోనీయకుర్రి నాయనా. రామకృష్ణ, జాగ్రత్త నాయన.
పోతురే వెహికల్లో ట్రావెల్ చేస్తురా? వెహికల్లో ట్రావెల్ చేస్తురా?
జస్ట్ ఇక్కడ మన ఈ దాల్ లేక్.
దాల్ లేక్ దగ్గర ఉన్నారా? ఒక మెదకోళ్ళు ఐదుగురు ఒకటే దగ్గర ఉన్నారా? సంగారెడ్డి వాళ్ళు, సంగారెడ్డి వాళ్ళు ఎక్కడ ఉన్నారే? సంగారెడ్డి వాళ్ళు మీతో? ఓకే, అందరికీ ధైర్యం చెప్పు. ఏదైనా ఇబ్బంది అనిపిస్తే నాకు కాల్ చేయనా? ఈ నెంబర్ కాల్ చేస్తే నేను లోకల్ నుండి మన బీజేపీ ఎమ్మెల్యేని కానీ లేదా మా ఎంపీలు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళని పంపిస్తాను. ధైర్యంగా ఉండరు. 1% ఇబ్బంది అనిపించినా కాల్ చేయండి. నేను జర్నీలో ఉండి ఒకవేళ ఫోన్ కలవకపోతే ఒక లైన్ ఎస్ఎంఎస్ పెట్టినా సరిపోతుంది. ఓకే రామకృష్ణ, ధైర్యం. ఎప్పుడు రిటర్న్? ఎప్పుడు? రేపు ఈవినింగ్ రిటర్న్. ఓకే అన్న, ఓకే, జాగ్రత్తగా ఉండరు, ఏం టెన్షన్ పడకుండా. Thank you, thank you.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.